మొత్తానికి షర్మిల గారి జగన్నాటకం ఒక ముగింపు దశకు వచ్చింది. తెలంగాణ ఎన్నికల ముందు ప్రారంభమైన ఈ జగన్నాటకం నిన్న రాహుల్ గాంధీ గారి సమక్షంలో షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోవడంతో ఒక తీరానికి వచ్చినట్టు కనబడుతుంది. ఈ సందర్భంలో షర్మిల గారి రాజకీయ గమనాన్ని ఒకసారి గమనిద్దాం. రోజుకో రంగు పూటకో మాటగా సాగిన షర్మిల రాజకీయ ప్రయాణం ఇంకా మొదలు కూడా కాలేదంటే అంతకంటే ఆశ్చర్యమైన విషయం ఇంకొకటి ఉంటుందా? సో మేడం షర్మిల గారు కనీస రాజకీయ అరంగేట్రం కూడా చేయని ఒక నాయకురాలు రెండు తెలుగు రాష్ట్రాలలో తాను బాణాన్ని అంటూ రెండు రాష్ట్రాలు కాలినడకన చుట్టేశారు షర్మిల. షర్మిల గారి ప్రస్థానాన్ని పూర్తిగా గమనించినట్లయితే తన తండ్రి అప్పటి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన రాజశేఖర్ రెడ్డి మరణం, తన అన్న జగన్ అవినీతి కేసులలో జైలు పాలవడంతో అన్నకు రాజకీయ అండగా నిలబడడం కోసం ఇంటి నుండి అడుగు బయటపెట్టిన షర్మిల రాష్ట్రం మొత్తం తిరిగారు. ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమం జోరుగా నడుస్తున్న రోజుల్లోనే తెలంగాణలో ఓదార్పు యాత్ర పేరుతో తన అన్న రాజకీయ బాణంగా తెలంగాణతో పాటు ఆంధ్ర ప్రాంతంలో కూడా అనేక పర్యటనలు చేశారు షర్మిల. ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణ ఏర్పడిన తరువాత విభాజిత ఆంధ్రలో అన్న జగన్ పార్టీ అయిన వైఎస్ఆర్సీపీ తరఫున అనేక పర్యటనలు చేసి వైఎస్ఆర్సీపీని అధికారంలోకి తీసుకురావడానికి తల్లి విజయమ్మతో సహా జగనన్న వదిలిన బాణం అంటూ ఆంధ్ర రాష్ట్రం మొత్తం తిరిగి బై బాయ్ బాబు అనే నినాదాలతో హోరెత్తించారు షర్మిల.
Bye bye Babu, bye bye Babu.
YSRCP విజయానంతరం వైఎస్ఆర్టీపీతో తెలంగాణలో పాదయాత్ర చేశారు షర్మిల. పాదాలతో చేసే యాత్ర పాదయాత్ర అంటారని అప్పట్లో వైరల్ కూడా అయ్యారు. తెలంగాణ ప్రాంతంలో షర్మిల చేసిన పాదయాత్రలో అనేక సార్లు ప్రస్తుత తెలంగాణ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారిని అనేక సార్లు దూషించారు. అసలు కాంగ్రెస్ పార్టీలో ఏముంది, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎవరు, ఒకప్పటి దొంగే కదా అంటూ తూలనాడి మాట్లాడారు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఏముందమ్మా? రేవంత్ రెడ్డి ఒక దొంగ ఉన్నాడు.
తెలంగాణ ఎన్నికలలో పోటీ చేస్తాను, వైఎస్ రాజశేఖర్ రెడ్డి రాజకీయ వారసత్వాన్ని తెలంగాణలో నిలుపుతానన్న షర్మిల పాలేరులో పోటీ చేస్తానని పలుమార్లు ప్రకటించారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి విజయం కోసం పోటీ నుంచి విరమించుకుంటున్నానని కూడా షర్మిల గారే ప్రకటించారు. తెలంగాణలో కాంగ్రెస్ విజయానికన్నా ముందే తన పార్టీ వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయాలనుకున్న షర్మిల రేవంత్ రెడ్డి విజయానికి తాను అడ్డం అని భావించి ఆయన చేసిన ఒత్తిడి మేరకు ఆ పార్టీ విలీనం అప్పుడు ఆగిపోయింది. తన బాబాయ్ హత్యను పలుమార్లు ప్రశ్నించిన షర్మిల తన సోదరికి కూడా అండగా నిలిచానన్నారు. షర్మిల పార్టీ కాంగ్రెస్లో విలీనం అవడం ఆవిడ అనివార్యంగా ఏపీ రాజకీయాల్లో కనిపించడం అంత ఆశ్చర్యానికి గురి చేయనప్పటికీ కొన్ని ప్రశ్నలకు మాత్రం తావిస్తోంది. ఏపీలో షర్మిల ఎంట్రీ చంద్రబాబు నాయుడు గారికి రాజకీయంగా లాభాన్ని చేకూరుస్తుందా, లేదా తమ తండ్రి రాజకీయ వారసత్వ పోరులో తన అన్న జగన్మోహన్ రెడ్డికి నష్టం చేకూరుస్తుందా అనేది చూడాలి. వీటితో పాటుగా విభజనతోనే జవసత్వాలు కోల్పోయిన కాంగ్రెస్ పార్టీకి ఏపీలో పునరుత్తేజం కలిగిస్తుందా అనే ప్రశ్నలు కూడా తావిస్తున్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా వారి తల్లి విజయమ్మ గారు ఎవరి వైపు నిలబడుతున్నారు, కూతురు వైపా కొడుకు వైపా వంటి అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి.